మరి సమాజానికి తెలియజేసి అధికారులని, ప్రభుత్వాన్ని మేల్కొల్పేటటువంటి వ్యవస్థ జర్నలిస్టుల వ్యవస్థ. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవస్థ, అంత ఆషామాషి కాదు జర్నలిస్టులు అంటే. అటువంటి కీలకమైన బాధ్యతలు ఉన్నటువంటి జర్నలిస్టులు మరి ప్రతిరోజు సెలవు అనేది ఉండదు. ఏరే డిపార్ట్మెంట్ పనిచేసే అధికారులకు ఏరే వాళ్ళకు సెలవు ఉంటుంది, కానీ జర్నలిస్టులకు సెలవు ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ మండలంలో ఏం జరుగుతుంది, ఏంటి, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏంటి, మరి వ్యవస్థలు అన్ని వ్యవస్థలు సరైన మార్గంలో నడిపించడానికి ఏదైనా పొరపాటు జరిగినా కూడా దాన్ని ఎలుగెత్తి మరి వారి వ్రాతల వ్రాత ద్వారా చూపించే దాంట్లో కూడా కీలకంగా పనిచేస్తున్నటువంటి రంగం మరి ఇవాళ పత్రికా రంగం అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి పత్రికా రంగంలో అనునిత్యం ఇబ్బందులు, కష్టాలు మరి ఎన్ని ఉన్నా కూడా అవన్నీ కూడా అధిగమించి సరైనటువంటి మార్గంలో వ్యవస్థని ముందుకు తీసుకెళ్లే దాంట్లో వ్యవస్థలో జరిగేటటువంటి లోపాలను, వ్యవస్థలో జరిగేటటువంటి అన్యాయాలను మరి బయటికి ఎలికి తీసే దాంట్లో మరి జర్నలిస్టుల పాత్ర చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంది. వాటి ద్వారానే ఇవాళ అధికారులు స్పందించాలన్నా ప్రభుత్వానికి తెలియాలన్నా జరుగుతూ ఉంది. అది లేకపోతే తెలియదు కూడా వాస్తవం ఎక్కడేం జరుగుతుందో. అటువంటి క్రియాశీలకమైనటువంటి మరి రంగం మనకు మీడియా రంగం, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా రంగం. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా నేను కోరుతా ఉన్నా, ఇవాళ ప్రభుత్వానికి మంచి సూచనలు చెప్పిన దాంట్లో కూడా మరి పత్రికా రంగం, మరి మీడియా మిత్రులందరూ కూడా ముందుండాలి. లోటుపాట్లు ఉన్నా కానీ తెలియజేసే దాంట్లో కానీ ముందుండాలి. సరైన మార్గంలో వారధి అంటే ప్రభుత్వానికి సమాజానికి వారధిగా ప్రజలకు మేలు జరిగే విధంగా, ఎవరైనా పొరపాటు చేస్తే మరి భయపడే విధంగా ఈ యొక్క మీరు రాసేటటువంటి మరి పేపర్లో మీరు రాసేటటువంటి వార్తల ద్వారానే అది దానికి పరిష్కార మార్గం దొరుకుతుంది. కాబట్టి సరైన మార్గంలో ప్రయాణం చేయడానికి, ఈ సంక్షేమ పథకాలు అన్ని వర్గాల ప్రజలకు సముచిత స్థానంలో అందడానికి, అభివృద్ధి ముందుకెళ్ళడం, అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎక్కడైనా అభివృద్ధి మరి కుంటుపడదంటే తెలియజేసే దాంట్లో, నాలాంటి ప్రజాప్రతినిధులు కూడా తెలియజేసే దాంట్లో కూడా మరి పేపర్లో చూస్తే తెలియని విషయాలు చాలా తెలుస్తూ ఉంటాయి. అటువంటి లోపాలను కూడా గుర్తించి మరి అభివృద్ధి పదంలో ముందుకెళ్లే దాంట్లో కూడా ఈ ప్ర-, ఈ పినపాక మండలం అభివృద్ధిలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తూ, విలేకరుల విషయంలో ఏదైతే ఉందో ఇక్కడ వారు ఇక్కడ చెప్పారు, ఇప్పుడు మనకు స్లిప్లో కూడా రాసిచ్చినారు మాకు ఇంటి స్థలాలు కావాలని. మీరు వివరాలతో నాకు ఇవ్వండి, తప్పనిసరిగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఎంఆర్ఓ గారితో చెప్పాను, నేను సిపిఓ గారికి చెప్పినాను. నేను ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తూ ఉంది. మీడియా మిత్రులందరికీ కూడా మీరు రాసి ఇచ్చినట్టు ఎవరెవరికి అక్రిడేషన్ కార్డు ఉంది, ఎవరెవరికి అక్రిడేషన్ కార్డు లేదు, ఎవరెవరు మీ మీ పేరు, మీ మీరు చే-, పనిచేసిన పత్రిక పేరు, మీ మొబైల్ వివరాలు ఇచ్చినట్లయితే ఎంఆర్ఓ గారికి చెప్పాను. ఏడ ఇల్లుంటే అక్కడ స్థలాలు, ఇంటి స్థలాలు చూపెట్టమన్నాను. ఆ స్థలాలు ఇచ్చే బాధ్యత ఎంఆర్ఓ గారు మరి తీసుకొని స్థలాలు చూపెట్టినట్లయితే వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారితో కూడా ఎంఆర్ఓకి చెప్పించి మీడియా మిత్రులందరూ కూడా ఇంటి స్థలాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఇంటి స్థలాలు ఇవ్వకపోయినా పనిచేసే విలేకరులు ఎవరైతే ఉన్నారో మీకు అర్హత ఉండి దరఖాస్తు పెట్టుకోండి. అర్హత ఉంటే మన ఎంపీ గారు ఎంక్వైరీ చేస్తారు. ఇంటి స్థలాలు ఉండి అర్హత ఉండి మీరు దరఖాస్తు పెట్టుకుంటే విలేకరులకు వెంటనే నేను నా కోటాలో ఇల్లు ఇస్తాను. అదేవిధంగా ఇంటి స్థలాలు లేని వాళ్ళకు కూడా రేపు ఎంఆర్ఓ గారు ఇంటి స్థలాలు ఇచ్చిన తర్వాత అందులో కూడా ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకి కట్టించే బాధ్యత నాది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. గతంలో కూడా నేను మరి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మణుగూరులో టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ దగ్గర విలేకరులందరికీ ఇంటి స్థలాలు ఇప్పించాను. నియోజకవర్గంలో ఫస్ట్ ఇప్పించింది నేనే. రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మణుగూరు మండలం టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ దగ్గర అందరి విలేకరులకి దాదాపు ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. తర్వాత గుండాల మండలంలో కూడా విలేకరులకి ఇంటి స్థలాలు ఇచ్చాను. మరి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు కూడా మళ్ళీ మనుగూరులో గవర్నమెంట్ IT దగ్గర కూడా ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి పినపాక మండలం కూడా ఒకటి ఇవ్వలేదనే బాధ నాలో కూడా ఉంది. తప్పనిసరిగా మరి సమాజం కోసం ప్రభుత్వాన్ని మేలుకొల్పే దాంట్లో, ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసే దాంట్లో, ప్రజలకు సమాచారం ఇచ్చే దాంట్లో, ప్రజలు తెలుసుకోవడానికి, ఆ పథకాలను అందుకొని లబ్ధి పొందడానికి ఈ ప్రాంత అభివృద్ధిలో క్రియాశీలక పాత్ర జర్నలిస్టులు పో-, పోషిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి జర్నలిస్టుల కోసం తప్పనిసరిగా ఇంటి స్థలాలు మరి ఇప్పించే దాంట్లో ఎంఆర్ఓ గారు కూడా మరి త్వరితగతిన ఎంత తొందరగా మీరు స్థలం చూసి మీరు ఎంఆర్ఓ గారికి లెటర్ పంపిస్తే, నేను కలెక్టర్ గారికి లెటర్ పంపిస్తే కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే మీకు పర్మిషన్ ఇప్పించి అందులో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తూ, మీ ప్రాంతాల అభివృద్ధిలో కూడా నేను కోరేది ఒకటే, జర్నలిస్టు మిత్రులకి మనం ఏదైనా విద్యార్థి సంఘాల నుంచి పనిచేస్తా ఉన్నాను ఈ నియోజకవర్గ అభివృద్ధిలో, బూర్గంపాడు నియోజకవర్గం అప్పుడు, ఇప్పుడు పినపాక నియోజకవర్గం, ఏదైనా సమస్యలు ఉంటే తప్పనిసరిగా నా దృష్టి కూడా తీసుకురండి. అధికారులతో మాట్లాడి ఏమైనా పథకాలలో ఏదైనా గ్యాప్ ఉన్నా సరే, లోపాలున్నా సరే నా దృష్టికి తీసుకురండి. వందకు వంద శాతం సరైన మార్గంలో ఎంతో పారదర్శకంగా ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ పథకం జరుగుతూ ఉంది. అద్భుతమైన పథకం, గవర్నమెంట్ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంత పారదర్శకంగా జరుగుతుందంటే మరి విమర్శలకు తావు లేకుండా, అవినీతికి తావు లేకుండా నేరుగా ఇందిరమ్మ ఇల్లు డబ్బులు వాళ్ళ మహిళల అకౌంట్లోనే పడతా ఉన్నాయి. బేస్మెంట్ కట్టుకుంటే లక్ష రూపాయలు, కిటికీ లెవెల్ వచ్చిన తర్వాత లక్ష రూపాయలు, స్లాబ్ వేసుకున్న తర్వాత రెండు లక్షలు, కలర్స్ వేసుకున్న తర్వాత లక్ష. ఇంత అద్భుతమైనటువంటి పథకాన్ని గ్రౌండ్ చేసినారు, యాప్ కూడా పెట్టినారు. వందకు వంద శాతం అర్హత ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ ఐదు లక్షలు పెట్టి కట్టించినటువంటి బాధ్యత ప్రభుత్వం ఎవరు తీసుకోవాలా, అది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి అటువంటి సంక్షేమ పథకాలు, ఇంకా ఏరియా సంక్షేమ పథకాలు అనేకం అమలు, పారదర్శకత లోపించిన అవినీతికి ఏదైనా ఛాన్స్ ఉన్నా నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా పారదర్శకత, ప్రజలు నచ్చే విధంగా మెచ్చే విధంగా మంచి పాలన ఇవ్వడానికి మీ ఎమ్మెల్యేగా నేను కూడా మరి పగలు రాత్రులు పనిచేస్తా ఉన్నా. మీడియా మిత్రుల సహాయ సహకారాలు కూడా తప్పనిసరిగా ఈ మండలం అభివృద్ధిలో మీ సూచనలు కూడా చేయండి. ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, పథకంలో ఏదైనా అర్హత ఉన్న రాలేదని చెప్పండి, ఈ పథకాలలో ఎక్కడైనా ఎవరైనా పొరపాటు చేస్తున్నారని చెప్పండి. తప్పనిసరిగా సరిచేసి మాట్లాడి సరిచేసి సరైన మార్గంలో మరి సంక్షేమ పథకాలు అందించే దాంట్లో, అభివృద్ధి కొనసాగించే దాంట్లో నా వంతు పాత్ర నేను పోషిస్తాను. ఈ పినపాక మండలం అభివృద్ధిలో నా ఒక్కడిదే కాదు, మండల అధికారులు కూడా సిన్సియర్గా పనిచేస్తూ ఉన్నారు. మరి జర్నలిస్టుల పాత్ర కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో మరవలేనటువంటి, ప్రతిరోజు వార్తలు ఎక్కడ ఏం జరిగినా తెలియని పేపర్ చూడగానే తెలియని విషయాలు చాలా తెలుస్తూ ఉంటాయి. కానీ ఇవాళ ఇందులో కూడా నూతన ఒరవడులు వచ్చినాయి. మరి ఇవాళ జర్నలిస్ట్ అంటే ఒకప్పుడు ప్రింట్ మీడియా ఉండేది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. అధునా అధునాతనమైన టెక్నాలజీ వల్ల సోషల్ మీడియా వచ్చిన తర్వాత క్షణాల్లో వార్తలు వెళ్ళిపోతూ ఉన్నాయి, క్షణాల్లో జనాలకు తెలుస్తూ ఉన్నాయి. వాటిని అందించే దాంట్లో కూడా మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి సిఐ గారు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి మీ అందరికి తెలియని కాదు, మరి పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి గత పాలకుల కాలంలో మరి వాళ్ళ డ్రగ్స్ కానీ గంజాయి కానీ విచ్చలవిడి అయిపోయింది. చాలా బాధ వేస్తూ ఉంది, ఎక్కడ చూసినా గంజాయి గంజాయి గంజాయి. దాన్ని అరికట్టే దాంట్లో పోలీసులు కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మీడియా మిత్రులు కూడా మన మండలంలో గంజాయి విషయంలో కానీ డ్రగ్స్ విషయంలో కానీ కఠినంగా ఎక్కడ ఉన్నా సరే పోలీసులకు సమాచారం ఇచ్చే దాంట్లో, పత్రికల ద్వారా ప్రజల్ని మరి సమాయత్తం చేసే దాంట్లో, దాన్ని నిర్మూలించే దాంట్లో, మా మాలాంటి వాళ్ళకు కూడా తెలియజేసే దాంట్లో కూడా తప్పనిసరిగా వారి పాత్ర పోషించాలి. వారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపారు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు చూస్తానే ఉన్నారు, డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపి ఏదైతే ఉన్నాయో రకరకాల డ్రగ్స్ వస్తూ ఉన్నాయి మన దేశం, మన రాష్ట్రంలో, ఇతర దేశాల నుంచి డిఫరెంట్ డిఫరెంట్ డ్రగ్స్ వస్తూ ఉన్నాయి. మన యువత జీవితాలు నాశనం అవుతా ఉన్నాయి, యువత భవిష్యత్తు నా సర్వనాశనం చేసుకుంటా ఉన్నారు. ఆ యొక్క మత్తులో మగ్గులో మత్తులో మత్తులో మగ్గిపోతా ఉన్నారు, మత్తుకు బానిస అవుతా ఉన్నారు. వారు రేపు భవిష్యత్తుకి, యువత భవిష్యత్తులో వాళ్ళు లైఫ్ అనేది కోల్పోతా ఉన్నారు. అటువంటి దుర్మార్గమైనటువంటి డ్రగ్స్ని, అటువంటి మరి డ్రగ్స్ వైపు మరి యువత ఎవరైతే ఉన్నారో ఇవాళ హై స్కూళ్ళ నుంచి చూస్తుంటే కొన్ని వార్తలు వింటా ఉంటాయి. కాలేజీ లెవెల్లో చదువుకునే వయసులో బయట ఉన్న యువత మరి ఇటువంటి దానికి బాగా అలవాటు పడతా ఉన్నారు. దాన్ని అరికట్టే దాంట్లో మరి మీ అందరి పాత్ర ఉండాలి. ఇటు పోలీస్ వ్యవస్థ కూడా ఇంకా మరింత గట్టిగా పనిచేయాలి. మరి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి సప్లై చేస్తారు, వెనకాల ఎవరున్నారో వాటిని వెలికి తీసే దాంట్లో మరి డ్రగ్స్ని కానీ గంజాయిని అరికట్టే దాంట్లో కూడా తప్పనిసరిగా క్రియాశీలక పాత్ర, పూర్తి సమాచారం మీడియా మిత్రులు తెలుస్తూ ఉంటుంది, ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది. దీని విషయంలో కూడా మనం ఛాలెంజ్గా తీసుకొని డ్రగ్స్ గంజాయి రహిత మండలంగా మన పినపాక మండలాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే దాంట్లో మీ పాత్ర కూడా ఉండాలని అటువైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. పోలీసులు కూడా చాలా సీరియస్గా డ్రగ్స్ విషయంలో కఠినంగా వ్యవహరించాలని, ఎవరైనా సరే దాని వెనకాల ఉన్న వాళ్ళని దాన్ని వదిలిపెట్టకుండా అటు నిర్మూలించే దాంట్లో కూడా పోలీసుల పాత్ర కూడా క్రియాశీలకంగా పనిచేస్తా ఉన్నారు. బాగా మరింత పనిచేయాలని సిఐ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున మీడియా మిత్రులకు సంబంధించినటువంటి ఇంకేదైనా సమస్యలు ఉంటే నేరుగా నన్ను కలవచ్చు. ఎప్పుడైనా మీ కుటుంబంలో మీ తమ్ముడిగా అన్నగా భావించండి. మీ ఎమ్మెల్యే నేను చెప్తా ఉన్నా, ఏదన్నా నేరుగా నాకు చెప్పండి, వింటాను, సమయం ఇస్తాను, వాటి పరిష్కారానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తూ, ఈ రోజున ఈ జర్నలిస్ట్ డే సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, దీనికి కలవడానికి కారణమైనటువంటి మన జిల్లా మరి జిల్లా కమిటీలో ఫోటోగ్రాఫర్గా మరి పేరు పొందినటువంటి మన కీసల సుధాకర్ రెడ్డి గారు మంచి మిత్రుడు ఇప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఇవాళ మరి ప్రెస్ క్లబ్ మండల ప్రెసిడెంట్గా ఎన్నికైనారు.
పైన క్యాప్ వస్తుంది, ఫ్రేమింగ్ రావాలి.
వారికి వారి టీం అందరికీ కూడా నేను ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు కూడా ఈ సందర్భం మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మీరే మీరు ఈ మండలంలో మరిన్ని మంచి వార్తలు రాయడం ద్వారా సమాజాన్ని మేలుకొల్పే విధంగా, ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా, అధికారులను అలర్ట్ చేసే విధంగా వార్తలు రాస్తూ మంచి జర్నలిస్టుగా మంచి పేరు తెచ్చుకోవాలని, ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.